ఇక వార్తల్లోని వివరాలు. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రాణించాలని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఉత్తమ విద్యావంతులైన మహిళలను సమాజానికి అందిస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం 21వ స్నాతకోత్సవంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్, వర్సిటీ ఛాన్సలర్ హోదాలో ఎస్ అబ్దుల్ నజీర్ తెలిపారు. Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన స్నాతకోత్సవానికి గవర్నర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వెంకటేశ్వరుని పవిత్ర నివాసం యొక్క పాదాల దిగువన ఉన్న ఒక మహోన్నత విశ్వవిద్యాలయమని, ఇది మహిళా సాధికారత, విముక్తి, సమాజానికి అర్థవంతమైన సహకారం అందించడానికి ఎంతో తోడ్పాటును అందిస్తుందని, మహిళలకు జ్ఞానం, నైపుణ్యం, శిక్షణ మరియు అవకాశాన్ని అందిస్తుందని, పద్మావతి విశ్వవిద్యాలయం ద్వారా మహిళలు గత 4 దశాబ్దాల్లో ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించి తద్వారా సమాజానికి దోహదపడుతున్నారని అన్నారు. శ్రామిక శక్తిలో గణనీయమైన మార్పును తీసుకొచ్చిందని, అవుట్ రీచ్ మరియు పొడిగింపు కార్యక్రమాలు విశ్వవిద్యాలయం కలిగి ఉందని, వెనుకబడిన వర్గాల యువతులు పాల్గొనడానికి అవకాశాలను సృష్టించడం ద్వారా సమాజం కార్యకలాపాల యొక్క వివిధ రంగాలలో అలాగే వారికి సహాయం చేయడం, ఆర్థిక మరియు రాజకీయ అభివృద్ధిలో యూనివర్సిటీ ముందంజలో ఉందని, స్వీయ సంకల్ప అభివృద్ధి పెంపొందించడం ద్వారా స్కిల్ డెవలప్మెంట్, మహిళా శ్రామిక శక్తిపై ఆధారపడిన సంస్థ స్టార్టప్ వెంచర్లలోకి ప్రవేశించేందుకు యువతల వ్యవస్థాపక నైపుణ్యాలు మరియు సామర్థ్యాలను బలోపేతం చేయడానికి సమానమైన ప్రాముఖ్యతనిస్తోందని తెలిపారు. National Association of Software and Services Companies NASSCOM 2022లో విడుదల చేసిన నివేదిక ప్రకారం భారతదేశంలోని 18% స్టార్టప్లకు మహిళా వ్యవస్థాపకులు లేదా సహ వ్యవస్థాపకులు నాయకత్వం వహిస్తున్నారన్నారు. నైపుణ్యం ఆధారిత శిక్షణ, సృజనాత్మక మరియు విమర్శనాత్మక ఆలోచన, సమస్య పరిష్కారం, ఆవిష్కరణలపై దృష్టి సారించిన ఉన్నత విద్య, విజ్ఞానం, విలువ ఆధారిత సమాజాన్ని నిర్మించడంలో గణనీయమైన సహకారం అందించడం వల్ల మహిళలు మరియు సమాజానికి ప్రయోజనాలను పొందేందుకు కట్టుబడి ఉంటుందని తెలిపారు. భవిష్యత్ విద్యా వ్యవస్థలో సంస్కరణల ద్వారా రాజకీయ డైనమిక్స్తో దేశం ఇప్పుడు ముందుకు సాగుతోందని, మహిళలకు సాధికారత కల్పించడం, నాయకత్వ పాత్రలను చేపట్టడం సమానత్వం అవసరం మాత్రమే కాదు, సాధించగలిగినది. లింగ సమానత్వం అనేది స్థిరమైన అభివృద్ధితో ముడిపడి ఉందని, ఇది చాలా ముఖ్యమైనదని, అందరికీ మానవ హక్కుల సహకారం కల్పించాలని అన్నారు. లింగ సమానత్వం యొక్క లక్ష్యం స్త్రీలు మరియు పురుషులు సమాన అవకాశాలు, హక్కులు, జీవితంలోని అన్ని రంగాల్లో సమాన బాధ్యతలు కల్పించబడాలని తెలిపారు. యూనివర్సిటీ ప్రతిష్టాత్మకమైన నాక్ A+ గ్రేడ్ను పొందిందని, అలాగే పర్యావరణం కోసం ఇండోనేషియా గ్రీన్ మెట్రిక్ ప్రకటించిన 2022 ర్యాంకింగ్స్లో ప్రపంచ స్థాయిలో 604వ స్థానంలో, భారతీయ ఉన్నత విద్యా సంస్థలలో 24 స్థానంలో ఉందని సంతోషిస్తున్నానన్నారు. స్నేహపూర్వక విధానాలు అలాగే పద్ధతులు నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్స్లో యూనివర్సిటీ కేటగిరీ కింద 151 నుంచి 200 బ్యాండ్లో ర్యాంకును నిలుపుకుందని, అలాగే 2022-23కు ఫార్మసీ విభాగంలో 60వ ర్యాంకును పొందిందని తెలిపారు. కాన్వొకేషన్లో డిగ్రీలు అందుకుంటున్న విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్స్లు, మెడల్స్ విజేతలను వారు అభినందించారు. Popular playback singer P Susheela, Padma Bhushan గ్రహీత శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నుండి గవర్నర్ చేతుల మీదుగా గౌరవ డాక్టర్ ఆఫ్ లెటర్స్ డిగ్రీ పట్టాను, జ్ఞాపికను అందజేశారు. డాక్టరేట్ పట్టా అందుకుంటున్న అందరూ పట్టభద్రులచే గవర్నర్ ప్రమాణం చేయించారు.
34 మంది డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ ఇన్ సైన్సెస్లో అర్హత సాధించిన వారికి, సోషల్ సైన్సెస్, హ్యుమానిటీస్ మరియు మేనేజ్మెంట్లో PhD పొందిన 29 మందికి పట్టాలు గవర్నర్ చేతుల మీదుగా అందజేశారు. స్కూల్ ఆఫ్ సైన్సెస్, ఇంజనీరింగ్ మరియు టెక్నాలజీలో విశేష ప్రతిభ కనపరిచిన విద్యార్థినులకు గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ పొందిన 36 మంది, book prizes 5, cash prize 1. School of social sciences, humanities మరియు మేనేజ్మెంట్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థినులకు గోల్డ్ మెడల్ లేదా సిల్వర్ మెడల్ పొందిన 21 మందికి, బుక్ ప్రైజెస్ 7 మందికి, క్యాష్ ప్రైజెస్ ముగ్గురికి అందజేశారు. ఈ కార్యక్రమంలో Tirupati జిల్లా collector doctor G Lakshmisha, SP Krishnakanth Patel, RDO Nishant Reddy, university ఇతర విభాగాల ప్రొఫెసర్లు, విద్యార్థినులు, అధికారులు పాల్గొన్నారు.
Sri Padmavati Women's University is contributing its might in creating empowered and responsible women citizens with necessary skills and moral strength to proactively respond to the challenges of a global society while also creating joyful families that nurtures and helps the next generations to blossom. I am glad to know that the university has secured the prestigious NAAC A+ grade and is placed at